మన super star Mahesh Babu director Trivikram combination లో వచ్చిన గుంటూరు కారం సినిమా బాక్స్ ఆఫీస్ దగ్గర వర్కింగ్ డే అయినప్పటికీ ఆక్యుపెన్సీ కూడా తగ్గినా కానీ కలెక్షన్స్ పరంగా ఈ సినిమా స్టడీగానే ఉంది. మొదటి ఏడు రోజుల్లోనే సినిమా ఆంధ్ర ఏరియాలో బ్రేక్ ఈవెన్ కంప్లీట్ అవ్వడంతో ఇంకా నైజాం మరియు ఓవర్సీస్ లో ఈ సినిమా బ్రేక్ ఈవెన్ అవ్వాల్సి ఉంది. బాక్స్ ఆఫీస్ దగ్గర మరొక వారం రోజుల్లో సంక్రాంతికి రిలీజ్ అయిన సినిమాలన్నీ కూడా బాక్స్ ఆఫీస్ రన్ ని కంప్లీట్ చేయబోతున్నాయి. ఇప్పటికే బాక్స్ ఆఫీస్ దగ్గర ఆల్మోస్ట్ వంద కోట్లకు పైగా షేర్ ని సాధించిన ఈ సినిమా
సంక్రాంతికి భారీ పోటీలో ఉన్నా కానీ
బాక్స్ ఆఫీస్ దగ్గర ఈ సినిమా పైన నెగటివిటీ స్ప్రెడ్ చేయడానికి సింపతి డ్రామా క్రియేట్ చేసినప్పటికీ కేవలం super star Mahesh Babu star power వల్ల మన రెండు తెలుగు రాష్ట్రాల బాక్స్ ఆఫీస్ దగ్గర గుంటూరు కారం సినిమా దిమ్మ తిరిగే రేంజ్ లో కలెక్షన్ అయితే సాధించేసి ఇప్పటి వరకు మన టాలీవుడ్ స్టార్ హీరోస్ లో కూడా ఇలాంటి రికార్డ్ అయితే నమోదవ్వలేదు. ప్రీమియర్ షోల నుంచే నెగిటివ్ టాక్ వచ్చినప్పటికీ రీసెంట్ గా వర్కింగ్ డేస్ లో కూడా స్టడీగా కలెక్షన్లు అయితే సాధిస్తూనే ఉంది. మరికొన్ని గంటల్లో ఈ సినిమాకి బాక్స్ ఆఫీస్ దగ్గర థర్డ్ వీకెండ్ అయితే స్టార్ట్ అవబోతోంది. ఈ వీకెండ్ తర్వాత నెక్స్ట్ వీకెండ్ కి సినిమాలు కూడా రిలీజ్ ఉండటంతో గుంటూరు కారం సినిమా ఫైనల్ రన్ లో ఎన్ని కలెక్షన్లు సాధిస్తుందో అని మన తెలుగు సినిమా వర్గాలు సైతం భారీగా లెక్కలైతే వేస్తున్నాయి. ఇంకా వరల్డ్ వైడ్ బాక్స్ ఆఫీస్ దగ్గర గుంటూరు కారం సినిమా ఇప్పటి వరకు సాధించిన కలెక్షన్లు ఒకసారి పరిశీలిస్తే నైజాం లో ముప్పై మూడు పాయింట్ ఆరు నాలుగు కోట్లు, సీడెడ్ లో తొమ్మిది పాయింట్ ఐదు ఆరు కోట్లు, ఉత్తరాంధ్రలో పన్నెండు పాయింట్ నాలుగు రెండు కోట్లు, ఈస్ట్ గోదావరిలో తొమ్మిది పాయింట్ నాలుగు ఆరు కోట్లు, వెస్ట్ గోదావరిలో ఐదు పాయింట్ తొమ్మిది రెండు కోట్లు, గుంటూరులో ఎనిమిది పాయింట్ నాలుగు ఆరు కోట్లు, కృష్ణా జిల్లాలో ఆరు పాయింట్ ఎనిమిది నాలుగు కోట్లు, నెల్లూరులో మూడు పాయింట్ ఐదు తొమ్మిది కోట్లు. ఇంకా మన రెండు తెలుగు రాష్ట్రాల్లో ఎనభై తొమ్మిది పాయింట్ సున్నా తొమ్మిది కోట్ల షేర్ ని సాధించిన ఈ సినిమా కర్ణాటక మరియు రెస్ట్ ఆఫ్ ఇండియాలో ఆరు పాయింట్ నాలుగు ఎనిమిది కోట్లు, ఓవర్సీస్ బాక్స్ ఆఫీస్ దగ్గర పద్నాలుగు పాయింట్ ఆరు నాలుగు కోట్ల షేర్ అయితే సాధించింది. ఇంకా వరల్డ్ వైడ్ బాక్స్ ఆఫీస్ దగ్గర ఇప్పటి వరకు నూట పది కోట్లకు పైగా షేర్ ని సాధించి బాక్స్ ఆఫీస్ దగ్గర గుంటూరు కారం సినిమా బ్లాక్ బస్టర్ కలెక్షన్స్ అయితే సాధిస్తూనే ఉంది. మన రెండు తెలుగు రాష్ట్రాల్లో ఈ సినిమాకి థర్డ్ వీకెండ్ కి మరోసారి దిమ్మ తిరిగే రేంజ్ లో ఆక్యుపెన్సీ అయితే నమోదవబోతోంది. గుంటూరు కారం సినిమా కలెక్షన్స్ పై మీ అభిప్రాయాన్ని కామెంట్స్ లో తెలియజేయండి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో ఎంటర్టైన్మెంట్ వీడియోల కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా కొట్టండి.